Nellore నగరంలోని బాలాజీ నగర్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి మందిరంలో శ్రావణమాసం మొదటి శుక్రవారం సందర్భంగా సీతమ్మవారు ఆదిలక్ష్మి అలంకారంలో భక్తులకి దర్శనమిచ్చారు. ఘనంగా సామూహిక కుంకుమార్చన నిర్వహించారు.
భూతయం అనంతలోచితరశ్చ భవః భవాత్మానా భాగ్యశ్చ తేషాం తస్య స్వస్య స్వస్తి రూపశ్చ కాలోచితం కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం బ్రహ్మ ఓం తద్వాయుః ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో రస్రోత్తర్యాः లక్ష్మీ దివ్యే గజేంద్రమణికనకనకచితై స్నాపితా హేమకుంభై నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తాः లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యపురింభినీం సరసిజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీం మోక్షలక్ష్మీం జయలక్ష్మీ సరస్వతీ శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా వరాంకుశోపాశమభీతిముద్ర కరేర్మహంతికబలాసనస్థా భాలార్కకోటి ప్రతిభాం త్రినేత్ర భజేహ వక్తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాః పాపాత్మ
మూడో వారం వరలక్ష్మి, ధనలక్ష్మి నాలుగో వారం, సంతానలక్ష్మి ఐదో వారం. ఈ 5 వారాలు కూడా చాలా అద్భుతంగా మన దేవస్థానంలో జరుగుద్ది. ఈ దేవస్థానంలో జరిగితే విశేషమైన వార్త మాది. ఇన్ని పెళ్లిళ్ళు జరగటం అంటే దేవస్థానంలో చాలా శక్తివంతమైన దేవస్థానంగా భావించవచ్చు. అందజేయమని చెప్పి ఆ తల్లికి మనం కూరగాయలతో అలంకారం చేస్తాం.
గోపాయామృతత్వాయ దేవసే ధాతాధ్యనిశ్యమానాం చ మృదే సత్యే ప్రతిష్ఠితాం అధర్వ విధమ్మే గోపాయార సమన్నమిహాయుషే అలబ్ధాయ సీతధను అభిషన్నః పురంగృహ శంఖుశ్చ పశు మే గోపాయాద్విపాదో ఏ చతుష్పదః అష్టాశ వాచ్యయః ఇహాగ్నే ఏ చైకసవా బుద్ధియ మంత్రం మే గోపాయ యం ఋషయస్త్రయే విదా విదుః రుచస్సామాన్ యజోగుంసే సాహి శ్రీరమృతాం సదాం మానోహికం శ్రీజాతవేదో కామస్వం పురుషం జగతో.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.